ఎస్ఎఫ్టీ రేటు కేవలం మూడు వేల రెండు వందల యాభై రూపాయలకే పన్నెండు వందల ఆరు ఎస్ఎఫ్టీలో brand new premium two B H K flats కేవలం ముప్పై తొమ్మిది లక్షలకే. పూర్తి డీటెయిల్స్ కోసం వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Hello friends, welcome to Telugu Property. Friends, Rajahmundry Konthamuru ఏరియాలో మెయిన్ రోడ్ అంటే ఎయిర్పోర్ట్ రోడ్ నుంచి కేవలం వంద అడుగుల దూరంలో brand new ready to move two B H K east మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అమ్మకానికి వచ్చినాయండి. ఈ టూ బీహెచ్కే ఫ్లాట్స్ వచ్చి పన్నెండు వందల ఆరు ఎస్ఎఫ్టీ వస్తాయి. ఫ్లాట్కి సంబంధించిన యూడిఎస్ అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ వచ్చి ముప్పై ఐదు గజాలు వస్తుందండి. ప్రజెంట్ వచ్చి ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ సేల్కి అవైలబిలిటీ ఉన్నాయి. లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ మొదలు అన్ని సదుపాయాలు కూడా ఉన్నాయండి. ప్రైస్ వచ్చి ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. అంటే ఎస్ఎఫ్టీ రేట్ వచ్చి కేవలం మూడు వేల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. రీజనబుల్ బడ్జెట్లో ఒక ప్రీమియం టూ బీహెచ్కే ఫ్లాట్స్ కావాలనుకున్న వాళ్ళకి మంచి చాయిస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మీకు కనబడుతున్న నెంబర్ కాల్ చేసి.